లోక్సభ ఎన్నికల టార్గెట్ను ఛేదించారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతం కోసం స్థానిక సంస్థల్ని లక్ష్యంగా పెట్టుకుంది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ దూకుడుకు ముక్కుతాడు వేసినట్లే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా వేయాలని భావిస్తోంది. కేంద్ర ప్రభుత్వం కేటాయించిన నిధుల వల్లే గ్రామీణ ప్రాంత అభివృద్ధి సాధ్యమైందనేది బలంగా తీసుకెళ్లేందుకు ప్రణాళికలు చేస్తున్నారు. కేంద్రం బడ్జెట్ కేటాయింపుల్లో తెలంగాణకు అనుకున్న స్థాయిలో కేటాయింపులు చేయలేదని కాంగ్రెస్ క్షేత్రస్థాయిలో బలంగా తీసుకెళ్లింది. ఈ పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలను ఎదుర్కోవడానికి వ్యూహాలు రచిస్తున్నారు కమలనాథులు. గతంలో ఎన్నడూ లేని విధంగా బూత్ లెవెల్ నుంచి సమీక్షలు నిర్వహిస్తున్నారు. స్థానిక సంస్థల్లో మెరుగైన ఫలితాలు సాధించడానికి బీజేపీ ఎలాంటి కసరత్తు చేస్తోంది? స్థానికంపై పార్టీ వర్గాల్లో ఎలాంటి చర్చ జరుగుతోంది? Let's watch this.
Delhi గద్దె మాది, ఇక తెలంగాణలో గల్లీ స్థాయిలో కూడా విజయం సాధిస్తాం అంటున్నారు కమలనాథులు. ఉత్తర భారతదేశం పార్టీ అంటూ విమర్శలు ఎదుర్కొంటున్న బీజేపీ గత పార్లమెంటు ఎన్నికలతో ఆ మరక తుడిపేసుకుంది. దక్షిణ తెలంగాణలో నగరానికే బీజేపీ పరిమితమన్న అపవాదుకు సైతం స్వస్తి పలికింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు, లోక్సభ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు కైవసం చేసుకుని గ్రామాల్లోనూ కాషాయ పార్టీ విస్తరించింది అని చెప్పకనే చెప్పేశారు. గత ఎన్నికలతో పోలిస్తే ఈసారి ఎన్నికల్లో రెట్టింపు బీజేపీ స్థానాలతో డబుల్ ధమాకా సాధించింది బీజేపీ. ఎనిమిది లోక్సభ సీట్లు సాధించి విజయ బావుటా ఎగురవేసింది. ఎంపీ ఎన్నికలు ఇచ్చిన జోష్తో కొత్త టార్గెట్ని ఫిక్స్ చేసుకుంది తెలంగాణ బీజేపీ. రాష్ట్రాభివృద్ధికి గ్రామాలే పట్టుకొమ్మలు. ఆ గ్రామాల్లో కాషాయ జెండా ఎగురవేస్తే రాష్ట్ర పీఠాన్ని సునాయాసంగా కైవసం చేసుకోవచ్చని బీజేపీ అధిష్టానం భావిస్తోంది. ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీకి ధీటుగా బీజేపీ ఎనిమిది స్థానాలను సొంతం చేసుకుంది. అధికార పార్టీకి సమానంగా సీట్లు సాధించిన బీజేపీ వచ్చే లోకల్ బాడీ ఎన్నికల్లో సత్తా చాటేందుకు ఉవ్విళ్లూరుతోంది. పంచాయతీ నుంచి పార్లమెంటు దాకా అనే నినాదంతో ముందుకు వెళ్తోంది బీజేపీ. ఈ ఎన్నికల్లో అత్యధిక గ్రామ పంచాయతీలను తమ ఖాతాలో వేసుకోవాలని ప్లాన్ చేస్తోంది. రాష్ట్రంలో గ్రామ స్థాయిలో బీజేపీ బలహీనంగా ఉందని, దాన్ని అధిగమించేందుకు స్థానిక సంస్థల ఎన్నికలను ఉపయోగించుకోవాలని సుదీర్ఘమైన ప్రణాళికతో ముందుకు వెళ్లేందుకు సమాయత్తమవుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు నిర్వహించినా పోటీ చేసేందుకు రెడీగా ఉండేలా సమీక్షలు నిర్వహిస్తోంది బీజేపీ. పార్టీకి ఏ ఏ పోలింగ్ బూతుల్లో బలం ఉందో రిపోర్టులు తెప్పించుకుంటున్నారు. వీటితో పాటు అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల ఫలితాలను సైతం బేరీజు వేసుకుంటున్నారట. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మంచి సీట్లు, ఓట్లతో పాటు పార్లమెంటు ఎన్నికల్లో అధికార పార్టీకి ధీటుగా సీట్లను సాధించి ప్రత్యామ్నాయ పార్టీగా ఎదిగామని అధిష్టానం భావిస్తోంది. గతంలో ఎన్నడూ రానంతగా ముప్పై ఐదు శాతం ఓటు బ్యాంకును బీజేపీ సాధించింది. నలభై ఆరు అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ మొదటి స్థానంలో నిలవగా నలభై నాలుగు చోట్ల రెండో స్థానంలో ఉంది. ఈ రిపోర్టుతో స్థానిక సమరానికి సిద్ధం కావాలని చూస్తోంది. బూత్ లెవెల్లో వచ్చిన ఓట్ల వివరాలను సేకరించి సమీక్షించి గ్రామీణ ప్రాంతాల్లో పార్టీని మరింత బలోపేతం చేయాలని చూస్తోంది కమలం పార్టీ. క్షేత్రస్థాయిలో బలంగా ఉండాలంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తమ బలాన్ని పెంచుకోవాలని చూస్తోంది కమలం పార్టీ. గ్రామ పంచాయతీలు, మండలాలు, జిల్లా స్థాయిలో స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను గెలిపించుకుని పాగా వేయాలని ప్రణాళికలు రచిస్తోంది. ఇందులో భాగంగానే గ్రామీణ ప్రాంతాల్లో పార్టీ బలోపేతంపై బీజేపీ దృష్టి సారించింది. ఇందుకోసం భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలను రంగంలోకి దింపాలని చూస్తోంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ గూటికి చేరుతున్నందున కింది స్థాయి క్యాడర్పై బీజేపీ దృష్టి సారించింది. ద్వితీయ శ్రేణి నాయకులను పార్టీలోకి తెచ్చుకోవాలని బీజేపీ స్కెచ్ వేస్తోందట. దీనికి సంబంధించి కసరత్తును ప్రారంభించాలని ఎమ్మెల్యేలకు, ఎంపీలకు బీజేపీ జాతీయ నాయకత్వం ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తోంది. గ్రామీణ ప్రాంతాల్లో బలమైన నేతలను ఆకర్షించే విధంగా కసరత్తు చేయాలని జాతీయ నాయకత్వం రాష్ట్ర క్యాడర్కి సూచించిందట. గ్రామాల్లో వివిధ కుల సంఘాలకు చెందిన బలమైన నేతలను గుర్తించి రాష్ట్ర పార్టీకి సమాచారం అందించాలని ఆదేశించిందట. క్షేత్రస్థాయిలో బీఆర్ఎస్, కాంగ్రెస్లో అసంతృప్తిగా ఉన్న బలమైన సెకండ్ క్యాడర్ నేతలను గుర్తించి బీజేపీలోకి ఆహ్వానించాలని పార్టీ నేతలు ప్లాన్ చేస్తున్నారు. తద్వారా రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో వార్డు మెంబర్ నుంచి ప్రతి ఎన్నికల్లో బీజేపీ తరపున అభ్యర్థిని రంగంలోకి దించటానికి కసరత్తు ముమ్మరం చేస్తోంది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో పార్టీ గుర్తులుంటాయి కావున క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతంలో కేంద్రం నుంచి వచ్చే నిధులను ప్రతి వార్డుకు, ప్రతి గ్రామానికి తెలియజేసే విధంగా ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ప్రజల్లో అవగాహన పెంచి స్థానిక సంస్థల ఎన్నికల్లో వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలిపించుకోవాలని బీజేపీ ప్లాన్ చేస్తోంది. పార్లమెంటు ఎన్నికల్లో కనిపించిన వాతావరణం స్థానిక సంస్థల ఎన్నికల్లో ఉంటుందా అనేది ప్రశ్నార్థకం. పార్లమెంటు ఎన్నికల్లో మోడీ వేవ్తో పాటు అయోధ్య రామమందిరం అంశం వచ్చింది. మరి స్థానిక సంస్థల ఎన్నికలకు ఇవేవీ పని చెయ్యవు. స్థానికంగా ఉండే సమస్యలే వారికి ప్రధానం. స్థానిక సంస్థల ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్న కమలం పార్టీకి ప్రజలు ఎంతవరకు సహకరిస్తారో వేచి చూడాల్సిందే.